అయోధ్యలో పర్యటిస్తున్న ప్రధాని మోదీ పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. అయోధ్య రైల్వే స్టేషన్ను ప్రారంభించారు మోదీ. ఆ తర్వాత 2 అమృత్ భారత్ రైళ్లను జెండా ఊపి ప్రారంభించారు. ఇక్కడే 6 వందే భారత్ రైళ్లను పచ్చజెండా ఊపారు మోదీ. రైల్వే స్టేషన్ని రామాయణ గాథలతో నిర్మించారు. రాముడు, లక్ష్మణుడు, సీతామాత, హనుమంతుడు, రామాయణానికి సంబంధించిన ఇతర పాత్రలు ఈ ప్రాజెక్టుల్లో కనిపిస్తున్నాయి. అయోధ్యలో ప్రపంచ స్థాయి మౌలిక సదుపాయాల కల్పనకు 11,000 కోట్లను కేటాయించారు. రామ మందిరానికి చేరుకునేలా కొత్తగా పునరుద్ధరించిన 4 రహదారుల ప్రారంభోత్సవం కూడా ప్రధాని షెడ్యూల్లో ఉంది. ఇక కాసేపట్లోనే మహర్షి వాల్మీకి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ను ప్రారంభిస్తారు మోదీ. రికార్డు స్థాయిలో కేవలం 20 నెలల్లో 1450 కోట్ల వ్యయంతో అయోధ్య ఎయిర్పోర్ట్ను నిర్మించారు అధికారులు. విమానాశ్రయ టెర్మినల్ భవనం ముఖభాగం అయోధ్య శ్రీరామ ఆలయ నిర్మాణాన్ని ప్రతిబింబిస్తుంది. టెర్మినల్ భవనం లోపలి భాగాన్ని శ్రీరాముడి జీవితాన్ని వర్ణించే స్థానిక కళ, పెయింటింగ్లు, కుడ్య చిత్రాలతో అలంకరించారు. అయోధ్య టూర్లో ప్రధాని మోదీ మొత్తం 15,700 కోట్ల విలువైన అభివృద్ధి పనులను ప్రారంభించబోతున్నారు. అంతకుముందు అయోధ్య చేరుకున్న మోదీ రైల్వే స్టేషన్ వరకు 16 కిలోమీటర్ల మేర రోడ్ షో నిర్వహించారు.